ఇంతకుముందు మాట్లాడినటువంటి మన నాయకులు చెప్పారు, దేశంలో పాలించేటువంటి బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవయో సంవత్సరం అన్ని రాష్ట్రాల నుంచి రైతులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలను చేస్తే ఆ చట్టాలకు వ్యతిరేకంగా మరి ఒక ఏడు పదమూడు నెలల పాటు ఢిల్లీ నలుమూలల నుంచి అష్టదిగ్బంధన చేసినటువంటి రైతులను ఏడు వందల మంది రైతులు చనిపోయారు. అయినా తాత్కాలికంగా మోడీ ప్రభుత్వం తక్షణంగా కొద్దిగా ఆపిందే తప్ప పూర్తిగా దాన్ని రద్దు చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. మూడోసారి మళ్ళీ మోడీ గెలిచిన తర్వాత ఆ చట్టాలను వెలిదీసి వెలికితీసి ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగాలను నడ్డి విరిచేలాగా ఆ చట్టాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే మోడీ ప్రభుత్వం ఆ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి, అట్లాగనే కార్మిక వ్యతిరేకమైనటువంటి చట్టాలను రద్దు చేసి పన్నెండు గంటల పని విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి, అట్లాగనే కనీస వేతనాలను అమలు పరచాలని చెప్పేసి, కౌలు కౌలు వారి రైత రైతులను ఆదుకోవాలని చెప్పేసి పలు డిమాండ్లతో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందించేటువంటి ఈ సందర్భంలో ఎంఆర్ఓ గారు దీన్ని స్వీకరించి ప్రభుత్వానికి పంపించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.